నా రాక్షసుడు episode seventy five. Satya, just be quiet అంటూ మనవడి వైపు చూస్తూ, నువ్వెళ్ళు విక్కీ అంటూ మనవడిని పంపించేశారు వర్మగారు. రూమ్ దగ్గరికి వెళ్ళి చూసేసరికి నిహారిక, ఫ్రూటీ ఇద్దరూ లేకపోవడంతో వాళ్ళు రాధిక దగ్గరే వెళ్ళుంటారు అని అనుకుని అక్కడికి వెళ్ళాడు విక్కీ. అక్కడ నిహారిక, ఫ్రూటీ ఇద్దరూ రాధికతో మాట్లాడుతూ కనిపించడంతో లోపలికి వెళ్ళాడు విక్కీ. విక్కీ రా నాన్న, వచ్చి కూర్చో అంది రాధిక డోర్ దగ్గరే ఉన్న విక్కీ వైపు చూస్తూ. ఇప్పుడెలా ఉంద అత్త? అడిగాడు విక్కీ బాధగా. ఇదేం పెద్ద దెబ్బ కాదు, మీరందరూ ఎందుకు ఇంత కంగారు పడుతున్నారు? అదేంటంటే నాకు రాత్రి నిద్ర పట్టలేదు, అందుకే ఇప్పుడు కొంచెం సేపు పడుకున్నాను అంతే అంది రాధిక. నేనిప్పుడే వస్తాను అంటూ నిహారిక బయటికి వచ్చింది. వర్మగారు కొడుకుల్ని తీసుకొని తన రూంలోకి వెళ్ళారు. అసలు మీరిద్దరూ ఏం చేస్తున్నారో మీకైనా అర్థమవుతుందా? ఎందుకు విక్కీగాడికి ఇంకా కోపం తెప్పించే ప్రయత్నాలు చేస్తున్నారు? ముందు నేను చెప్పిన ప్లాన్ ఇంప్లిమెంట్ చేయండి. సత్య, ముందు ఎలాగైనా ఆ వృషాలి అడ్డు తొలగించే ఏర్పాట్లు చూడు. ఇంకా భూషణ్, నువ్వు హాస్పిటల్కి వెళ్తాను అన్నావు కదా, వెళ్ళు ఇప్పుడే అంటూ పెద్ద కొడుకుని పంపించేశాడు వర్మగారు. ఇక సత్య తండ్రి చెప్పిన పనిలో పడిపోయాడు. భూషణ్ బయటికి రావడం చూసి మళ్ళీ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు వివిన్. వివిన్ అక్కడి నుంచి వెళ్తూ వెళ్తూ చూసుకోకుండా నిహారికకి డాష్ ఇచ్చాడు. ఈసారి కూడా చూసుకోకపోవడం వల్ల కింద పడిపోయింది నిహారిక. నిహారిక మీద పడ్డాడు వివిన్. మమ్మీ అంటూ కొంచెం గట్టిగానే అరిచింది నిహారిక. అయ్యయ్యో, I'm sorry, నేను చూసుకోలేదు అంటూ గబగబా పైకి లేచి నిహారికకి చేయి అందించాడు వివిన్. నిహారిక అరవడంతో అక్కడికి వచ్చారు ఫ్రూటీ ఇంకా విక్కీ. ఏమైంది నిహారిక, నువ్వెలా పడిపోయావు? అడిగింది ఫ్రూటీ. ఇదిగో మొత్తం అంతా జరిగింది ఇతని వల్లే, చూసుకోకుండా కళ్ళు నెత్తిన పెట్టుకొని నడుస్తున్నారా మీరు? అడిగింది నిహారిక సీరియస్గా. అయ్యో I'm sorry Niharika, నేను చూసుకోలేదు, రియల్గా చెప్తున్నా, ప్రామిస్ అన్నాడు వివిన్. సరే అంటూ లేచి నిలబడి తన డ్రెస్ దులుపుకుంటూ ఉంది. ఇక విక్కీ నిహారిక వైపు చూస్తూ, నిహారిక నీకు దెబ్బలేం తగలలేదు కదా? అడిగాడు విక్కీ. లేదు బావా, దెబ్బలేం తగల్లేదు అంది నిహారిక. సరే అయితే మీ అక్కని తీసుకొని రూమ్లోకి వెళ్ళు, వివిన్ నువ్వు నాతో పాటు రా అంటూ ఫ్రెండ్ని తీసుకొని అక్కడి నుంచి బయటికి వచ్చాడు విక్కీ. ఇక వీళ్ళు బయటికి రావడంతోనే అటు నుంచి విరాట్ రావడం కనిపించాడు.
హాయ్, ఏంటి ఇద్దరు బయటికి వెళ్తున్నారా? అడిగాడు విరాట్ నవ్వుతూ. హా, చిన్న పని మీద వెళ్తున్నాం. కరెక్ట్ టైంకి వచ్చావు. నేను వచ్చే వరకు ఫ్రూటీ దగ్గర ఉండు. అండ్ నాకు నీ బైక్ కీస్ కావాలి అంటూ విరాట్ బైక్ కీస్ తీసుకొని బయటికి స్టార్ట్ అయ్యాడు. విక్కీ, నువ్వు ఆలోచిస్తున్న ప్లాన్ కరెక్టే అంటావా? అడిగాడు వివిన్. ఏమైంది, నీకు వాళ్ళ మీద సాఫ్ట్ కార్నర్ ఏమైనా ఉందా? అడిగాడు విక్కీ డౌట్గా. ఆహా, సాఫ్ట్ కార్నర్ అని కాదు, కాకపోతే వాడిని నేను అరెస్ట్ చేసి జైలుకి తీసుకెళ్ళాలి అనుకున్నాను. కానీ ఇప్పుడు నువ్వు ప్లాన్లో చేంజ్ చెప్పేసరికి ఎందుకో కొంచెం డౌట్గా అనిపిస్తుంది. అలాంటి వాళ్ళు బ్రతకడానికి వీల్లేదు. నువ్వు తీసుకెళ్లి జైల్లో పెట్టినంత మాత్రాన వాళ్ళకి బుద్ధి వస్తుంది అని నువ్వు అనుకుంటున్నావా? అది ఈ జన్మకి జరగని పని. కాబట్టి నువ్వు దాని గురించి ఆలోచించకు. ఫోన్లో లొకేషన్ చూసి బండి ఎటువైపు వెళ్తుందో చూసి చెప్పు అన్నాడు విక్కీ. వివిన్ తన మొబైల్ ఓపెన్ చేసి డైరెక్షన్ చెప్తూ ఉన్నాడు విక్కీకి. అసలేం జరిగింది అంటే, భూషణ్ వెళ్తున్న కార్కి జీపీఎస్ ట్రాకర్ ఫిక్స్ చేయించాడు విక్కీ వివిన్ చేత. సో ఇప్పుడు దాని ఆధారంగానే వాళ్ళు ఏ వైపు వెళ్తున్నారో తెలుసుకుంటున్నారు వీళ్ళు. విక్కీ, మనం అనుకున్న స్పాట్కి వాడు చేరుకున్నాడు. కాకపోతే మనం వాడికి టూ కిలోమీటర్స్ దూరంలో ఉన్నాము. మనం అక్కడికి వెళ్ళేసరికి వాడు ఈజీగా ఎస్కేప్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. నువ్వు కొంచెం స్పీడ్ పెంచాలి అన్నాడు వివిన్. ఆ మాటకి విక్కీ తన స్పీడ్ని డబల్ చేస్తూ తన మొబైల్ తీసి ఎవరికో ఇండికేషన్ పంపించాడు. ఇక్కడ భూషణ్ కార్ వెళ్తూ ఉండగా వాడి కార్కి ఒక టూ హండ్రెడ్ మీటర్స్ దూరంలో ఒక ఇద్దరు మనుషులు మేకులు దారి మొత్తం వేసేసి ఏమీ తెలియనట్టు అక్కడి నుంచి పక్కకి వచ్చేశారు. ఇది గమనించని భూషణ్ డ్రైవర్ డ్రైవ్ చేస్తూ ఆ మేకుల మీదుగా వెళ్ళాడు. కొన్ని మేకులు టైర్లోకి వెళ్ళిపోయి టైర్ పంచర్ అయ్యేలాగా చేశాయి. అది చూసిన ఒకడు వెంటనే విక్కీకి డన్ అని మెసేజ్ పంపించాడు. అది చూసిన విక్కీ ఫేస్ క్రూయల్గా మారిపోయింది. మామా, ఇంకా నీకు విముక్తి ఇవ్వాల్సిన టైం వచ్చింది. ఇన్నాళ్ళు ఎంతమంది ఉసురు అయితే పోసుకున్నావో వాళ్ళ అందరి ఉసురు కలిసి నీ ఆయువు తీయబోతున్నాయి అనుకుంటూ మరి కొంచెం స్పీడ్ పెంచాడు విక్కీ. ఇక కార్ ఆగిపోవడంతో డ్రైవర్ భూషణ్ని కార్లోనే ఉండమని చెప్పి కిందకి దిగి చూశాడు. సార్, అది కార్ పంచర్ అయింది అన్నాడు అతను భూషణ్ వైపు చూస్తూ. ఇంకొక టైర్ మార్చు అన్నాడు భూషణ్. అదేంటంటే నాలుగు టైర్లు పంచర్ అయ్యాయి సార్. అక్కడ రోడ్డు మీద మేకులున్నాయి, మనం చూసుకోకుండా వచ్చేసాము. కొన్ని మేకులు టైర్లోకి వెళ్ళి మొత్తం గాలిపోయేలాగా చేశాయి. నా దగ్గర రెండు స్పేర్ టైర్స్ మాత్రమే ఉన్నాయి అన్నాడు అతను కొంచెం భయంగా. ఏంటి, దారిలో మేకులున్నాయా అనుకుంటూ ఒక్కసారిగా అలర్ట్ అయ్యి తన గన్ తీసుకొని బయటికి దిగాడు భూషణ్.
సరిగ్గా అప్పుడే అక్కడికి వచ్చాడు విక్కీ. ఏంటి మామా, టైర్ పంచర్ అయిందా? సర్లే, ఇప్పుడు టైర్లో గాలి పోయినట్టే నీ బాడీలో నుంచి నీ ఆత్మ కూడా పోతుంది అన్నాడు విక్కీ నవ్వుతూ. విక్కీ అంటే ఇదంతా చేసింది నువ్వా? అడిగాడు భూషణ్ కోపంగా. ఎస్, ఇదంతా చేసింది నేనే. ఈరోజు నీకు స్పాట్ పెట్టాను అన్నాడు విక్కీ కూల్గా బండి దిగుతూ. వీడు విరాట్ ఫ్రెండ్ కాదు కదా? అడిగాడు భూషణ్ అనుమానంగా వివిన్ వైపు చూస్తూ. ఆ మాటకి వివిన్ నవ్వుతూ, చాలా లేట్గా కనిపెట్టావు భూషణ్. నేను విరాట్ ఫ్రెండ్ని కాదు, విక్కీ ఫ్రెండ్ని. ఇంకా హైదరాబాద్లో అసిస్టెంట్ కమిషనర్ ఆఫ్ పోలీస్గా పనిచేస్తున్నా. ఒక మర్డర్ కేసులో నిన్ను అరెస్ట్ చేయడానికి వచ్చాను. కాకపోతే ఇక్కడ నీ దుర్మార్గాలు అన్నీ కళ్ళారా చూసిన తర్వాత నీకు జైలు శిక్ష కరెక్ట్ కాదు అనిపించింది. అప్పుడే నా ఫ్రెండ్ విక్కీ చెప్పాడు నీకు నీ పాపాలకి తగ్గ శిక్ష ఏంటో అని. అందుకే నేను కూడా ఒకే చెప్పా అన్నాడు వివిన్ కూల్గా. విక్కీ వచ్చిన ఒక ఐదు నిమిషాలకి అక్కడికి వచ్చారు ఇంచుమించు ఒక ఇరవై మంది మనుషులు. ఎరా, నేను నీ మేనమామన్రా. నీకున్న తెలివితేటలకి డబల్ నాలో కూడా ఉన్నాయి. నా జాగ్రత్తలో నేనెప్పుడూ ఉంటా అన్నాడు భూషణ్ తన మనుషుల వైపు చూస్తూ. ఆ మాటకి విక్కీ నవ్వుతూ, ఏంటి మామా, ఈ ఇరవై మందిని చూసుకొని నువ్వు మిడిసిపడుతున్నావా? అయ్యయ్యో, సో సాడ్ అన్నాడు విక్కీ. ఎరా, వాళ్ళేమైనా అల్లాటప్ప మనుషులు అనుకుంటున్నావా? మార్షల్ ఆర్ట్స్లో the best trained people. వాళ్ళని నువ్వు ఒక్క దెబ్బ కూడా కొట్టలేవు అన్నాడు భూషణ్ పొగరుగా. ఆ మాటకి విక్కీ వివిన్ వైపు నవ్వుతూ చూసి, బాబు వివిన్, నువ్వు కొంచెం పక్కకి వెళ్ళినానా, ఇక్కడేదో మార్షల్ ఆర్ట్స్ అంట, వీళ్ళ సంగతి ఈసారికి నేను చూసుకుంటానులే అన్నాడు విక్కీ కూల్గా. లేదురా, నీకు హెల్ప్గా నేను కూడా ఉంటా అన్నాడు వివిన్. అవసరమైతే పిలుస్తాను కదా, పక్కకి పో అన్నాడు విక్కీ సీరియస్గా. ఇక విక్కీ చెప్పినా వినడు అని అర్థమైన వివిన్ పక్కకి వచ్చేశాడు. విక్కీ భూషణ్ మనుషుల వైపు చూస్తూ, ఫాస్ట్గా రండ్రా, మీ లెక్కలు తేల్చి వాడిని పైకి పంపించాలి అన్నాడు విక్కీ. ఆ ఇరవై మందిలో ఒకడు అరుస్తూ ముందుకి వెళ్ళాడు. వాడి గుండెల మీద చేతితో బలంగా ఒక పిడిగుద్దు గుద్దాడు విక్కీ. దెబ్బకి కింద పడి మూర్చిపోయాడు. ఇంకొకడు విక్కీ వైపు వస్తూ విక్కీని కొట్టబోయాడు. కానీ ముందుగానే విక్కీ వాడి మూవ్ గెస్ చేసి వాటి నుంచి తప్పించుకుంటూ వాడిని కూడా కొడుతూ ఉన్నాడు. ఒకడు గన్ తీసి షూట్ చేయబోతే వెంటనే తన దగ్గర ఉన్న గన్ తీసుకొని వాడిని కాల్ చేశాడు వివిన్. రే విక్కీ, చాలా టైం వేస్ట్ అవుతుందిరా, సో యూజ్ this అంటూ విక్కీ వైపు ఒక రివాల్వర్ విసిరాడు వివిన్. ఇక ఆ రివాల్వర్ తన చేతిలోకి తీసుకుని అక్కడున్న వాళ్ళని షూట్ చేయడం మొదలుపెట్టాడు. తన దగ్గర ఉన్న ఇంకొక రివాల్వర్ తీసుకొని ఇంకొంతమందిని షూట్ చేశాడు వివిన్. అలా ఇరవై సెకండ్లలో ఇరవై మందిని కాల్చి చంపేశారు. ఏంటి భూషణ్ మామ, ఏదో అన్నావనుకుంటా? ఇరవై మందిని చంపడానికి కనీసం ఇరవై సెకండ్లు కూడా పట్టలేదు. వీళ్ళని చూసుకొని నువ్వు మిడిసిపడ్డావు అంటూ తన దగ్గర ఉన్న చాక్ తీసుకొని భూషణ్ వైపు అడుగులు వేస్తూ ఉన్నాడు విక్కీ. విక్కీ నో, ఎంతైనా నేను నీ మేనమామని, నన్ను చంపడం నీకు మంచిది కాదు విక్కీ అంటూ వెనక్కి అడుగులు వేస్తూ ప్రాణభయంతో మాట్లాడుతూ ఉన్నాడు భూషణ్. ఇప్పుడు నేను నిన్ను చంపకపోయినా ఇంకొన్ని రోజుల్లో నీ ఒంట్లో ఉన్న క్యాన్సర్ నిన్ను ఎలాగో చంపేస్తుంది. కానీ నువ్వు ఒక్క నిమిషం బ్రతుకున్నా అది ఒక అమాయకుడి జీవితాన్ని నాశనం చేస్తుంది. అందుకే నిన్ను నామరూపాలు లేకుండా చెయ్యాలి అని ఫిక్స్ అయిపోయాను భూషణ్. ఏ పాపం తెలియని ఊర్మిళ అత్తయ్యని చంపేశావు కదా, ఆవిడ ఏం పాపం చేసింది అని నా భార్యని, తన కడుపులో పెరుగుతున్న నా బిడ్డని చంపాలి అనుకున్నావు. దానికి నిన్ను వదలాలా? అలా అయితే అప్పుడు నేను విక్రాంత్ గౌడ్ని ఎలా అవుతాను అంటూ కోపంగా ఆ చాక్ తీసుకొని భూషణ్ కడుపులో పొడవబోయాడు. కానీ భూషణ్ విక్కీ చేతిని మెలితిప్పి విక్కీని కాలితో తన్నాడు. విక్కీ భూషణ్ నుంచి విడిపించుకుని కోపంగా భూషణ్ మొహం మీద పిడిగుద్దులు గుద్దాడు. విక్కీ కొడుతున్న దెబ్బలు తట్టుకోలేక కింద పడిపోయాడు భూషణ్. విక్కీ కోపంగా కింద పడేసిన కత్తి తీసుకుని వాడి పొట్ట మీద కూర్చొని, నీలాంటి వాళ్ళు బ్రతికుంటే ఈ భూమాతకి భారం తప్ప ఇంకేం లేదురా. కాబట్టి చచ్చిన తర్వాత అయినా ప్రశాంతంగా ఉండి వచ్చే జన్మలో అయినా కొంచెం మంచి బతుకు బతికేలాగా పుట్టాలి అని ఆ దేవుడిని కోరుకో అంటూ భూషణ్ మెడ కోసేశాడు. అప్పటికే ఇంకా విక్కీ కోపం తీరక భూషణ్ణి కత్తితో పొడుస్తూ ఉన్నాడు. భూషణ్ రక్తం విక్కీ మొహం మీద పడి తన బట్టలు, మొహము, చేతులు అన్నీ ఎర్రగా మారిపోయాయి. విక్కీని అలా చూసిన వివిన్ కూడా కొన్ని క్షణాలు భయపడిపోయాడు. అంత రాక్షసంగా కనిపించాడు విక్కీ వివిన్ కంటికి. ఇంకా ఉంది. ఈ ఎపిసోడ్ ఎలా అనిపించిందో కామెంట్స్ రూపంలో తెలియజేస్తారు అని కోరుకుంటున్నాను. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇక ఉంటాను. Bye bye.